హలో వ్యూవర్స్, నేను Missus Rehnuma Khader. Welcome to my YouTube channel Rehnuma simple life. ఈరోజు నేను ఈ వీడియోలో బీట్రూట్ రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బీట్రూట్ అంటే చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు తినడానికి అస్సలు ఇష్టపడరు కదా. అలాంటి వాళ్ళకి మనం ఇలా బీట్రూట్ రసం చేసి పెడితే వద్దు అనకుండా తినేస్తారు. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనం చింతపండుని బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో నానబెట్టుకోవాలి. దాని తర్వాత మూడు టమాటాలు, ఒక బీట్రూట్, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు ఇవన్నీ తీసుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇవి. ఇప్పుడు మనం బీట్రూట్ని పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, టమాటాలు కూడా వాష్ చేసుకొని మనం ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి ఈ టమాటాలు, బీట్రూట్, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, మిరియాలు అన్నీ వేసి మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి మనం ఇప్పుడు ఈ రసాన్ని తాలింపు వేసుకోవాలండి. అందుకోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ, ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ ఇవన్నీ వేసి తాలింపు వేసుకోవాలి. ఇది ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు మనము తాలింపుని మనము వేగనివ్వాలి. తాలింపు అంతా ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని కూడా ఇందులో వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మనం బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ బీట్రూట్ పేస్ట్ అనేది మనం బాగా కుక్ చేసుకోవాలి. ఈ బీట్రూట్ అంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసి అది కూడా ఇందులో వేసి బాగా మరిగించుకోవాలి.
ఈ బీట్రూట్ పేస్ట్, చింతపండు రసము ఇవన్నీ బాగా బాయిల్ చేసుకోవాలి, లేకపోతే మనకి రసం అంత టేస్ట్ అనిపించదు. ఇవన్నీ బాగా బాయిల్ చేసుకొని మనం దీనిలో కొత్తిమీర, లాస్ట్గా కొత్తిమీర వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఉండే బీట్రూట్ రసం రెడీ అయిపోయింది. పిల్లల్ని బీట్రూట్ తినమంటే అస్సలు తినరు కదా, అలాంటి వాళ్ళకి మనం ఇలాగా రసం చేసి పెట్టేసి వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి బీట్రూట్ రసం వేసి అన్నం తినిపిస్తే అస్సలు వద్దు అనకుండా తినేస్తారు పిల్లలు. అంత బాగుంటుంది, రుచికి రుచి ఉంటుంది, హెల్త్కి హెల్త్ కూడా వస్తుంది. సో తప్పకుండా మీరు కూడా ఇలా రసం చేసి ట్రై చేసి పిల్లలకి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.